తెలంగాణ శాసనసభలో బీసీలకు స్థానిక సంస్థల ఎన్నికలలో 42% రిజర్వేషన్ ఇవ్వాలని సంపూర్ణమైనటువంటి ఆమోదం తెలియజేయడం జరిగింది. అన్ని రాజకీయ పార్టీలు మద్దతు ఇవ్వడం జరిగింది. రేపు 18వ తేదీన బీసీ సంఘాల జేఏసీ పేరు మీద తలపెట్టినటువంటి బంద్లో కూడా అన్ని రాజకీయ పార్టీలు మద్దతు ఇస్తామని చెప్పి చెప్తున్నాయి. అందరూ అయ్యగారులే అయితే కోడిపిల్ల ఎందుకు మాయమైంది అనేటువంటిది చర్చ ఈరోజు రాష్ట్రమంతా జరుగుతున్నది. బీజేపీ కూడా బంద్లో పాల్గొంటామని చెప్పేసి ప్రకటించింది. ఎవరు పోరాడుతున్నారు, ఎవరికి వ్యతిరేకంగా పోరాడుతున్నారు అనేటువంటిది కీలకమైనటువంటి అంశం ఇక్కడ. ఈరోజు ఈ రాష్ట్రానికి రాజ్యాంగబద్ధంగా విధులు నిర్వహిస్తున్నటువంటి గవర్నర్ గారు బీజేపీ రాజకీయ ఏజెంట్ లాగా మారిండు. అన్ని రాజకీయ పార్టీలు మద్దతిచ్చి శాసనసభ ఆమోదం తెలియజేసి రాష్ట్రంలో కులగణన జరిగి బీసీలు 56% మంది ఉన్నారని చెప్పి చెప్పిన తర్వాత స్థానిక సంస్థల ఎన్నికల్లో 42% రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పి నిర్ణయం జరిగిన తర్వాత ఎందుకు ఆగుతుంది ఇది? దీన్ని 9వ షెడ్యూల్లో పెట్టకుండా అడ్డుకుంటున్నది ఎవరు? దీని ఈరోజు ఆ శాసనసభ ఆమోదించిన తర్వాత ఆర్డినెన్స్ చేసిన తర్వాత గవర్నర్ సంతకం పెట్టకుండా ఎందుకు కాలయాపన చేస్తున్నారు అంటే బీజేపీ కేంద్ర ప్రభుత్వం గవర్నర్ గారిని నియమించింది కాబట్టి బీజేపీ చెప్పినట్టుగా ఈరోజు గవర్నర్ గారు చేస్తున్నారు. అందుకనే బీసీ సంఘాల నాయకులందరికీ 130 సంఘాలతోటి జేఏసీ ఏర్పడింది. మీరందరిని ఆలోచించమని చెప్పి నేను కోరుతున్నాను. బీసీ రిజర్వేషన్లకి ప్రధానంగా మోకాలు అడ్డుతున్నది బీజేపీ పార్టీ అని చెప్పేసి నేను చెప్పదలిచాను. ఎందుకంటే బీజేపీ దాని తల్లి సంస్థ ఆర్ఎస్ఎస్ మనువాద సిద్ధాంతానికి పునాదిగా నిలబడ్డటువంటి సంస్థ అది. ఈ రోజు సామాజిక న్యాయానికి వ్యతిరేకంగా ఉన్నటువంటి సంస్థ అది. ఈ రోజు రాజ్యాంగానికి విరుద్ధంగా ఉన్నటువంటి సంస్థ అది. ఈరోజు జనాభా దామాషా ప్రకారంగా 56% ఉన్నటువంటి బీసీలకి 42% రిజర్వేషన్లు ఇవ్వాలని చెప్పేసి నిర్ణయం జరిగిన తర్వాత, తీర్మానం జరిగిన తర్వాత ఎందుకు అడ్డగించుతూ ఉన్నారు అంటే దీని వెనకాల ఉన్నది ఆర్ఎస్ఎస్ బీజేపీ దీన్ని ఈరోజు అడ్డుకుంటున్నది అనేటువంటి విషయాన్ని తెలియజేశాను. అదేవిధంగా ఈరోజు ఆర్ కృష్ణయ్య గారు బీజేపీ రాజ్యసభ సభ్యుడిగా ఉన్నాడు. మీరు రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేయండి. ఇక్కడ పోరాటంలో ఇక్కడ నటిస్తున్నారు మీరు, అక్కడ బీజేపీ మాత్రం అడ్డుకుంటా ఉంటే బీజేపీ రాజకీయ పాట పాడుతూ ఉన్నారు. మీరు బీసీల తరఫు బీజేపీ తరఫున నిర్ణయించుకోవాలని చెప్పి ఆర్ కృష్ణయ్య గారిని డిమాండ్ చేస్తున్నాను. అట్లాగే మందకృష్ణ మాదిగ గారు కూడా నిన్నగాక మొన్న ఆయన కూడా బీసీ రిజర్వేషన్ బిల్లుకు మద్దతు అన్నాడు. మీరు కేంద్రం మీద పోరాడకుండా, బీజేపీ మీద పోరాడకుండా ఇక్కడ మద్దతు అంటే వీళ్ళందరి యొక్క బీసీల యొక్క ప్రేమలు అనురాగాలు పొందాలని చెప్పేసి మీరు అనుకుంటున్నారు. బీసీని అణిచివేసే సిద్ధాంతం వెంటనో మీరు నిలబడుతూ ఉన్నారు.
బీసీలకు రావాల్సిన హక్కులకు వ్యతిరేకంగా అక్కడ నిలబడుతున్నారు, ఇక్కడ వచ్చి బీసీల పట్ల కపట ప్రేమ వలకబోస్తున్నారు. అందుకే దీన్ని తీవ్రంగా ఖండించాలని చెప్పేసి కోరుతున్నాను. మొత్తం రాష్ట్రంలో ఉన్న బీసీలందరికీ కులవివక్ష వ్యతిరేక పోరాట సంఘం ఒకటే అప్పీల్ చేస్తున్నది. మా సంఘంగా సంపూర్ణ మద్దతు ఈ న్యాయమైన డిమాండ్కు, ఈ రాజ్యాంగబద్ధమైన డిమాండ్కు సంపూర్ణ మద్దతు తెలియజేస్తూనే, మరొక వైపున మన రాజ్యాంగ ద్రోహిగా, బీసీ రిజర్వేషన్ల ద్రోహిగా ఉన్నటువంటి బీజేపీ మీద పోరాటానికి బీసీలందరూ సిద్ధం కావాలనేటువంటిది నేను తెలియజేస్తున్నాను. ఒకవేళ కనుక అదే జరగకపోతే కేవలం ఇక్కడ పోరాటంలో నటన చేసినట్టుకుంటది, ఆ డిమాండ్ పరిష్కారం కాదు. బీసీలందరూ ఆందోళన పదంలో ఉంటారు. జరగబోయే ప్రతి పరిణామానికి బీజేపీ బాధ్యత వహించాల్సి వస్తుంది. అందుకనే మిత్రులారా, ఇందులో గొంతెమ్మ కోరిక లేదు. ఇది న్యాయ సమ్మతమైనటువంటి డిమాండు, ఇది సామాజిక న్యాయ డిమాండు, ఇది రాజ్యాంగబద్ధమైనటువంటి డిమాండు. అందుకనే 42% రిజర్వేషన్ల యొక్క పోరాటానికి కులవివక్ష వ్యతిరేక పోరాట సంఘం Kvps సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నది. ఈ పోరాటంలో అందరూ భాగస్వాములు కావాలని కోరుకున్నది. కాకపోతే రేపు 18న తలపెట్టిన సమ్మె బంద్ ఏదైతుందో ఆ బంద్లో పాల్గొనే ప్రతి ఒక్కరూ కేంద్ర బీజేపీకి వ్యతిరేకంగా గొంతెత్తి నినదించి బంద్లో పాల్గొనాలని చెప్పేసి కోరుతున్నాను. ఆర్డినెన్స్ తీసుకొచ్చింది, అసెంబ్లీలో బిల్ పాస్ అయినప్పటికీ కేంద్ర బీజేపీ సర్కార్ దీన్ని అడ్డుకుంటున్నది. బీజేపీ బీసీ రిజర్వేషన్లకు ప్రధాన ఆటంకం ఉంది. సిపిఎం డెలిగేషన్ అక్కడికి రమ్మని చెప్పేసి.